జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాదులో రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ విస్తృత సమావేశానికి మేధావుల నుంచి, ఉద్యోగస్తుల నుంచి, మా మాల సంఘాల నుంచి, అదేవిధంగా మా కవులు, కళాకారులు అందరం కూడా మొత్తం మా జేఏసీ ఆధ్వర్యంలో సుదీర్ఘమైనటువంటి 4 గంటల ఈ చర్చ జరిగింది. ముఖ్యంగా మాకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వర్గీకరణ చేసి గ్రూప్ 3లో ఉన్న 26 కులాలకు రిజర్వేషన్ లేకుండా చేసినటువంటి విధానం పైన చర్చించడం జరిగింది. చాలామంది మా సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు చాలా అభిప్రాయాలు చెప్పారు. భవిష్యత్తులో మనకు ఇంకా 2% రిజర్వేషన్ రావాలి, 20 లోపు 2 రోస్టర్ పాయింట్స్ ఇవ్వాలి. మొన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ చేసినటువంటి వర్గీకరణని సవరణ చేసి మనకు గిట్లా 2% రిజర్వేషన్ 20 లోపు 2 రోస్టర్ పాయింట్లు ఇవ్వకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని బొందబెట్టడానికి మేము సిద్ధమై హైదరాబాద్ వచ్చామని చెప్పేసి అని కూడా మా వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ఏ ప్రక్రియ జరగాలన్నా అది ఉద్యమము, రాజకీయ ప్రక్రియ రెండు జరగాలి. కాబట్టి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలో, డివిజన్లో, మండల్లో ఈ యొక్క మా తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ నిర్మాణం చేయబోతా ఉన్నాం. అదేవిధంగా జూబ్లీహిల్స్ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మా మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మా ప్రతినిధులను నిలబెట్టి ఈ దేశానికి, మా మాల సామాజిక వర్గానికి జరిగిన నష్టాన్ని వివరించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా స్థానిక ఎలక్షన్లో జరిగేటువంటి దాంట్లో కూడా మేము ఎటువంటి పాత్ర పోషించాలని చెప్పేసి అని మేము మళ్ళొకసారి మా సంఘాల ఆధ్వర్యంలో మేధావులతో, విద్యార్థులతో, యువకులతో, మా మాల సంఘాలందరితో మాట్లాడి దాని మీద కూడా కార్యాచరణ తీసుకుపోతా ఉన్నాం. ఢిల్లీలో ఉన్నటువంటి జాతీయ నాయకత్వాన్ని, అన్ని పార్టీల నాయకత్వాన్ని కలవబోతా ఉన్నాం. జిల్లా పర్యటన కూడా నిర్వహించబోతామని చెప్పేసి అని మేము మా యొక్క కార్యాచరణలో మేము చెప్పడం జరుగుతుంది. భవిష్యత్తులో రేవంత్ రెడ్డి ఇప్పటికైనా మీ మంత్రివర్గం మీరు చేసిన వర్గీకరణ తప్పిదమని చెప్పి మీరు పునరాలోచన చేసుకొని ఈ ఎలక్షన్కు ముందు మా సామాజిక వర్గానికి న్యాయం జరిగే విధంగా మీరు చేయకపోతే మీరు ఏ పార్టీలో ఉన్నా మేము బొంద పెడుతుంది ఈ జేఏసీ అని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం.